మిత్రులందరికీ స్వాగతం. నా పేరు Padmavathi. Welcome to my channel. ఈరోజు మనం వినబోయే కథ వడలి రాధాకృష్ణ గారు రచించిన పశ్చాత్తాపం లేదు. ఒక చక్కని కథను వినేద్దామండి. లేవబుద్ధి కావడం లేదు. గోడకు తగిలించి ఉన్న గడియారం ప్రతి అరగంటకు గంటలు కొడుతూ కాలాన్ని గుర్తు చేసి తన పనిని తాను చేసుకుపోతోంది. ఉదయం ఐదు గంటల నుంచి లేవడానికి ప్రయత్నిస్తూనే ఉంది. కానీ వల్ల కావడం లేదు. అలసట ఆవహించేసరికి పక్కనున్న రగ్గును పూర్తిగా కప్పుకోబోయింది. వంటి మీద అయిన గాయాలు భక్కుమంటున్నాయి. కంటిలో నీరు చిప్పిల్లినా ఆమె నిర్వేదనగానే అలానే మంచాన్ని కరుచుకుపోయింది. చెప్పాలంటే శీలవతికి ఇప్పుడు ఒక భీకర సంగ్రామం ముగిసిన తర్వాత ఏర్పడిన భరింపజాలని నిశ్శబ్దాన్ని పోలి ఉంది. అవును, రాత్రంతా ఇంట్లో ఆ వాతావరణమే మరి. భయపడిపోయింది. వెన్నులోని వణుకు అలా కొనసాగుతూనే ఉంది. శీలవతికి అసహ్యంగా ఉంది తన మీద, ఇక్కడ మనుషుల మీద అదే విధమైన ఏవగింపుతో ఉంది. గుండ్రాజు గుర్తుకు వచ్చాడు. ఒక్కసారిగా శరీరం కంపించసాగింది. తూలి క్రింద పడబోయింది. ఏమైందమ్మాయి? అత్తగారి పిలుపుతో తమాయించుకోక తప్పింది కాదు. కాసేపు మాట్లాడలేదు. అసలు ఈ లోకంలో కోడళ్లను రాచి రంపాన పెట్టే అత్తగారులను చూసింది. నిలువనీయక గృహహింసలు పెట్టే అత్తమామల్ని చూసింది. కాని కోమలి దానికి తద్భిన్నం. అత్తగారి మీద జాలి కలిగింది. అంతలోనే నవ్వు వచ్చింది శీలవతికి. ఇక్కడ తానే మాత్రం సుఖపడుతోంది కనుక మరొకరి మీద సానుభూతి చూపడానికి ఏం చెప్పేది? శీలవతి మాటల్లోని ఆవేదనను ఆమె ఆకళింపు చేసుకుంటూనే ఉందా. గుండ్రాజు తలుచుకునేసరికి గుండెల్లోని భయం కళ్ళల్లోకి వచ్చి చేరిపోయింది. మంచం మీద అటుగా కదలబోయింది. నిన్న మొగుడి చేత తిన్న దెబ్బలు, ఒంటి నొప్పులు ఇంకా తనను వేధిస్తూనే ఉన్నాయి. శీలవతికి ఉడుకుమోత్తనంగా ఉంది. వాడు మైలకూరు పోయినాడు. రావడానికి మూడు రోజులు పట్టొచ్చు. అత్తగారి మాటల్లోని ఆనందం శీలవతి గ్రహింపలేకపోలేదు. మైలకూరంటాడు, మైలవరం అంటాడు, పనుల మీద పోతున్నానంటాడు. పోతున్నానన్నోడు పోక గోడ కొట్టిన బంతిలా తిరిగొచ్చేసి ఇంట్లో నానాయాగి చేస్తాడు. వ్యాపారంలో నష్టమంటాడు. పెట్టుబడి డబ్బులు సైతం పోయినాయంటాడు. అయినా వాళ్ళు తనను దగా చేశారంటాడు. అయినవి కానివి అసత్యాలను, అభూత కల్పనలను కలగలిపేసి అన్ని నెపాలను పెళ్ళాం మీద రుద్దేస్తాడు. శీలవతిని పెళ్లాడిన తర్వాతే తనకి కష్టాలు ప్రారంభమయ్యాయి అంటూ ఉంటాడు. ఆ ఆలోచన వచ్చిందే తడవు గుండ్రాజు చేతిలో శీలవతి ఓ కీలు బొమ్మైపోతుంది.
భయంతో బిక్కచచ్చిపోయింది. భార్య మీద చేయి చేసుకుంటాడు. చేతికందిన వాటిని మీదకు విసిరి పారేస్తాడు. అప్పుడు చేతికి నోటికి అడ్డు ఆపులేని పరిస్థితిలో అమ్మైనా ఆలైనా సరే అతగాడికి లెక్క లేకుండా పోతుంది. చిన్నపిల్ల, దాన్ని ఆడిపోసుకోమాక, ఏదో మంచి ఉద్యోగం చూసుకొని నీ కాళ్ల మీద నువ్వు నిలబడాలి కాని కొడుకుని సముదాయించపోతుంది. అంతే, అర్థం లేని పౌరుషాన్ని తెచ్చుకొని ఒక్క ఉదుటున లంఘించిన పెద్ద పులి అయిపోతాడు. గాండ్రిస్తాడు, అరుస్తాడు, దాడి చేస్తాడు. సగం తాగి వదిలేసిన విస్కీ గ్లాసును ముఖానికేసి కొడతాడు. రాత్రికి తాగుదామని బార్ షాపులో అరువు పెట్టి తెచ్చుకున్న హాఫ్ బాటిల్ను విసిరిపారేస్తాడు. కన్న కొడుకు కంటి ముందు రాక్షసుడిలా ప్రవర్తిస్తూ ఉంటే చేతులుడిగిన కోమలి అచేతనంగా మిగిలిపోతుంది. కనీసంగానైనా నోరు విప్పి కొడుకును వారిద్దామనుకుంటుంది. తగ్గడం మాట అటుంచి మూర్ఖత్వంతో తల్లి అని కూడా చూడకుండా చేయి చేసుకుంటాడు. పాపం శీలవతి కోడల్ని నిర్దయంగా నిర్దాక్షిణ్యంగా జుట్టు పట్టుకుని వీధి బయటకు లాగి కింద పడేసి కుమ్మి పారేస్తూ ఉంటే ఎదుర్కోవడం చేతకాని నికృష్టమైన జన్మ తనది. ఇది తప్పురా అని ఎదురు నిలిచి కొడుకును వారించలేని అసమర్థత తనది. అంతెందుకు, ఎదురొడ్డిన తాను వాడి చేత తన్నులు తిన్న సందర్భాలు లేకపోలేదు. ఇరుగు పొరుగు ఎవరైనా ఈ గొడవను సర్దుబాటు చె చెబుతారేమో అనుకుంటుంది. కానీ గుండ్రాజు దౌర్జన్యాలకు భయపడి లేని సంతలు నెత్తిమీదకు తెచ్చుకొని వాడికి విరోధి కావడం ఇష్టం లేక అందరూ ఆ వీధిలో తలుపులేసుకుంటున్నారు. లేచి కాసింత ఎంగిలి పడమ్మాయి, రాత్రి ఏమీ తినకపోతివి. పోనీ మీరు తిన్నారా ఏమిటి? తిననిస్తాడా వాడు? ఇదంతా మనం ఏనాడో చేసుకున్న కర్మ అనుకుంటాను. ఇంట్లో అనుకూలవతైన భార్య జరుగుబాటు చూసుకొని చక్కగా కాపురం చేసుకోక పోకిరీ వేషాలు తప్పితే అత్తగారి ఓదార్పు కబుర్లకు శీలవతికి ఆవేదనను మిగులుస్తున్నాయి. ఏనాడో చేసుకున్న పాపం అంతే. చూస్తుంటే వీడో పెద్ద శాడిస్టులా తయారవుతున్నాడు. బయట అందరితో గొడవలు, ఇంట్లో భరించలేని అరాచకాలు. నేను పోయి మీ మావగారు బతికున్నా సరిపోయేది. ఈ బాధలు తప్పేవి నాకు. ఆయనున్నా ఏం చేస్తారులేండి, అందరూ మూకుమ్మడిగా కలిసి నా గొంతు కోశారంతే. శీలవతి మాటలు ఉక్రోషంగా ఉన్నాయి. తప్పదు, బతకాలి. కట్టుకున్న వాడి చేత తన్నులు తింటూ రోజుకో రకమైన నరకాన్ని అనుభవిస్తూ పుట్టింటి వారి ఆలంబన అసలు లేక ఇక్కడ పడి ఇలా చావాల్సిందే. అమ్మైనా నాన్నైనా అల్లుణ్ణి కాదు పొమ్మన్లేదు. ప్రేమగా తనను పెంచారు. కూతురు సౌఖ్యం కోసమని అప్పు చేసి వైభవంగా పెళ్లి చేశారు. ఆమె తలరాతను తాము తిరగరాయలేరు. మధ్యవర్తుల చేత గుండ్రాజుకు చెప్పించి చూశారు. అతడి ఆగడాలను అరికట్టడానికి అనేక విధాలా ప్రయత్నిస్తూనే ఉన్నారు.
కానీ వీడో పెద్ద వెధవమ్మ, శాడిస్టులా తయారైనాడు. మనలాంటి మధ్యవర్తుల మాట ఎంతవరకు అక్కరకొస్తాయి? అయినా ఒకటి రెండు సార్లు సర్ది చెప్పబోయాను. నా మీదకే విరుచుకుపడిపోయాడు. ఇది పెద్ద మనుషుల ద్వారా తెమిలే వ్యవహారం కాదు. ఏ పోలీస్ స్టేషన్కో వెళ్ళి తేల్చుకోవాల్సిందే. ఇంటి పరువు. శీలవతి గుండె ఘనీభవించినట్లయింది. కడదాకా తన వెంట తోడుగా ఉంటాడని ఆశించిన కట్టుకున్నవాడు ఇలా నిర్దాక్షిణ్యంగా మానవ మృగంలాగా మారతాడనుకోలేదు. పెళ్ళయి మూడు సంవత్సరాలు గడిచిపోయినా అత్తింట్లో మొగుడి ఆగడాలు రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి. కానీ ఏ రోజు తగ్గడం లేదు. చెప్పాలంటే పైసా సంపాదన లేని ఇంటి మనిషి కారణంగా కూటికి తికాణా లేని బతుకైపోయింది తమది. కోటి గుర్తుకు వచ్చాడు. శీలవతిలో కోటి ఆనందాలు వెల్లివిరిశాయి. ఇప్పుడు ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో. ఆనాడు అమ్మా నాన్నలు తన ఉద్దేశానికి అడ్డు చెప్పకుండా ఉండుంటే ఈ రోజు తన జీవితం మరోలా ఉండేది. కానీ తన బతుకు ఇక్కడ రాసిపెట్టి ఉందంతే. ఒక రాక్షసుడు పెట్టే నిరంతర క్షోభను అనుభవించి తీరాల్సిందంతే. అయ్యే ఉంటే కోటీలు, కోటి ఆశలు, కోటి తాలూకు ఆరాటాలు అన్నీ వ్యర్థమైన విషయాలుగా మిగులుతున్నాయి. గుంభనమైన శీలవతి మనసు ఒక్కసారిగా విస్ఫోటనం చెందినట్లు అనిపించింది. ఆ విస్ఫోటనానికి ఆవల కోటి తాలూకు కొన్ని జ్ఞాపకాలు. మంచివాడు. పదో తరగతి నుండి స్కూల్లో తన సహాధ్యాయి. తనంటే మంచి అడ్మిరేషన్లో ఉండేవాడు. చదువుకునే కాలంలో చదువే లోకంగా ఉండేవాడు. ఎప్పుడూ నవ్వుతూ పలకరించేవాడు. ఆ పలకరింపులో కొంత పులకింత కనిపించేది. ఇంటికి వచ్చినప్పుడు అంకుల్ అంటూ నాన్నతో కాలేజీ విషయాలు ఏకరువు పెడుతూ ఉండేవాడు. తన విషయం కాకుండా లెక్చరర్ల విషయాలు, స్టూడెంట్ల చదువు సందర్భాలు అనేకం చెబుతూ ఉండేవాడు. ఆ మాటల్లో శీలవతి తాలూకు కబుర్లు తరచూ వినిపిస్తూ ఉండేవి. కాలేజీలో తన చక్కని నడవడిక, చదువుపై శ్రద్ధాసక్తుల గురించి అమ్మా నాన్నల ముందు కోటి చెబుతూ ఉంటే శీలవతికి ఎంతో ఆనందంగా అనిపించేది. అమ్మా నాన్నలకు సానుభూతిపరుడు కోటి. క్రమంగా అతగాడి మాటలు మాటల మీద వాళ్లకు ఎంతగానో గురి ఏర్పడింది. కాలేజీలో ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు కోటి ఒకసారి తానే కల్పించుకొని అన్నాడు, నువ్వు మంచి అమ్మాయివి, అందుకే నిన్ను ప్రేమిస్తున్నాను. ఒప్పుకుంటే నిన్ను పెళ్లి చేసుకోవాలని, నీతో కలిసి ఏడడుగులు మాత్రమే కాదు అనేకమైన అడుగులు జీవితాంతం కలిసి నడవాలని ఉంది. కోటి తీసుకొచ్చిన ప్రతిపాదన మొదట్లో శీలవతికి ఆశ్చర్యం కలిగించింది. ఎప్పుడు తన వెన్నంటి సహాయకారిగా ఉండే అతని మనసులో తాను ఉన్నానన్న విషయం తేటతెల్లమయ్యేసరికి ఆనందంగానూ అనిపించింది. కోటి మంచివాడు, సౌమ్యుడు, ఎంతో మంది విద్యార్థుల లాగా వికృత పోకడలకు దూరంగా ఉండే మనిషి.
అట్లాంటి మనిషి తనను ప్రేమిస్తున్నానని చెప్పడం శీలవతికి ఆనందంగా ఉంది. ఇప్పటికిప్పుడు చెప్పమని అనను. ఆలోచించుకొని చెబితే మీ అమ్మా నాన్నలతో మాట్లాడతాను. శీలవతి సందిగ్ధంలో పడింది. తనకు ఇటువంటి ప్రేమలు దోమల విషయంలో నమ్మకం లేదు. ఇంతవరకు తానెవర్నీ ప్రేమించనూ లేదు. కానీ కోటి బాగా ఎరిగిన మనిషి, కొన్నేళ్లు పరిచయం ఉన్న మనిషి తనను కోరి పెళ్లి చేసుకునేందుకు ముందుకు వస్తున్నాడు. ఏదేమైనా తల్లిదండ్రుల నిర్ణయమే తన నిర్ణయం. అదే విషయం అతడితో ఖచ్చితంగా చెప్పేసింది కూడాను. బయ్యవరం భవనం వారి సంబంధం కోటితో పోలిస్తే ఇది మంచి సంబంధం. పెళ్లి కొడుకు తండ్రి కూడా ఉద్యోగస్తుడు. ఏదో ఇంటికి వచ్చి అడుగుతున్నాడని తాడు బొంగరం లేనివాడని ఏమిస్తాం చెప్పు. ఆనాటి తండ్రి మాటను శీలవతి జవదాటలేకపోయింది. గుండ్రాజును చూస్తే బాగానే అనిపించాడు. కోటి అనే అతని మీద తను మనసు పారేసుకున్నదని ఏమీ అనలేదు. అందుచేతనే గుండ్రాజుతో పెళ్లికి తను వెంటనే సమ్మతి తెలిపింది. పొద్దు బారెక్కుతోంది. లే అమ్మాయి, వాడు మైలుకూరు వెళ్ళాడు. మూడు రోజుల వరకు మనకు భయం లేదు. కోడల్ని దగ్గరగా తీసుకుని అంటోంది కోమలి. ఎర్రగా కాలిన కట్టెతో వారం రోజుల క్రితం కొడుకు పెట్టిన వాతలతో శీలవతి మోచేయంతా బొబ్బలెక్కిపోయి ఉంది. ఆ రోజు అయ్యో అంటూ తనకు తెలిసిన నాటు వైద్యం చేయబోయింది కోమలి. ఇప్పుడు మందేసి తగ్గిస్తారు సరే, నాలుగు రోజులైనా గడవక ముందే మళ్ళీ వాతలు మచ్చలు. ఇవన్నీ మనకు కొత్త కాదు కదా అత్తయ్య. వాటిని అలానే ఉండనివ్వండి. కాకపోతే అవి కొంత సలుపు పెడతాయి అంతేగా. కోడలి కష్టాలు తీరేదెప్పుడో. పుట్టింట్లో ఎలా ఉండేదో ఇక్కడికొచ్చి ఇలా అయిపోయింది పాపం. ఈ రౌడీగాడిని నిలువరించడం ఈ ప్రపంచంలో ఎవరి తరమూ కాదేమో. మనసులో బాధపడి కొడుకుని ఆడిపోసుకోవడం తప్ప ఏమీ చేయలేని చేతకాని బ్రతుకు కోమలిది. బళ్ళారికి ఐదు లోడ్లు తేవాలి. సరుకు రేపు సాయంత్రానికి ఆడికి చేరిపోవాలా. పెదరాయుడు ఆజ్ఞ అది. అతగాడి మాట పెద్దగా ఉంది, హూంకరించినట్లుగా ఉన్నది. ఒంగోలు మార్కెట్లో ఇనుమైనా మినుమైనా సరే అక్కడి వ్యాపారాలన్నింటికీ పెద్దరాయుడే రారాజు. అతగాడు చెప్పింది జరిగి తీరాల్సిందే. అతగాడి మాటను జవదాటే పరిస్థితి ఉండదక్కడ. ఒకవేళ ఉంటే ఎదుటివాడు నిలవడం కష్టం. అక్కడ చాలామంది ఆ మనిషిని చూస్తే జంకుతారు. ఆ మాట తీరు, తెగింపు ధోరణి, ఆధిపత్య నైత్యం. అందుకే తన స్వకార్యం కోసం పెదరాయుడిని ఆశ్రయించింది శీలవతి. బాడుగమ్మగారు ఎంత? ఏడున్నర వెయ్యి. మారు మాట్లాడకుండా రిజిస్టర్ డ్రైవర్ చేత సంతకం పెట్టించుకొని డబ్బు చేతిలో పెట్టేస్తుంది. అందుకే రాయుడి దగ్గర వెనుకంజ వేసే చాలామంది శీలవతిని అడిగితే సులువుగా పనులైపోతున్నాయి.
ఆ విధంగా పెదరాయుడు సంస్థలో చాలా తక్కువ కాలంలో పేరు సంపాదించుకొని ఎంతగానో ఎదిగిపోయింది శీలవతి. చెప్పాలంటే ఇప్పుడు అతగాడి దగ్గర అన్నీ తానైపోయింది. గిద్దలూరికి పది ఇసుకలోళ్లు పంపమని కూర్మారావు కంపెనీ వాళ్ళు ఫోన్ చేశారు. ఫోను పెదరాయుడికి అందివ్వబోతూ అంది. కూర్మారావుది మంచి పార్టీ. మాట నిలకడ ఉంటుంది. డబ్బుకు భరోసా ఉంటుంది. అందుకే మీకు చెప్పకుండానే లోళ్లు చెప్పేశాను. నీ మాటను కాదన్నదెప్పుడు చెప్పు. శీలవతి చేతిని ప్రేమగా తీసుకున్నాడు. అందుకే నువ్వు నచ్చింది అని ఆఫీసు వచ్చిపోయేవాళ్లు ఉంటారిక్కడ చిన్నగా నవ్వింది. ఆ అరకొర నవ్వు పెదరాయుడికి నచ్చుతుంది. అందుకే అప్పట్లో శీలవతి మీద మనసు పారేసుకున్నాడు. అందుకే చాలా తక్కువ కాలంలో తన దగ్గర చిన్న గుమస్తాగా చేరిన మనిషి ఇప్పుడు తనకు అన్నీ తానైపోయింది. నన్నెప్పుడు నిలువనిచ్చావు చెప్పు. అందుకే కదా గుమస్తా అన్న ప్రతి ఓడిని ఇసుక రేకుల్లోకి పంపేసి ఇక్కడ పర్మనెంట్గా నిన్ను పెట్టేసుకున్నది. చటుక్కున మీదకు లాక్కున్నాడు. అతగాడి ఒడిలో కూలబడిపోయింది. అది పెదరాయుడికి నచ్చుతుంది. పెదరాయుడికి నచ్చిన ప్రతిదీ శీలవతికి నప్పుతుంది. అంత మనిషి ఒడిలో కూలబడిన శీలవతి అతగాడి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తుంది. ప్రేమగా అతగాడి నడు చుట్టూ చేయి వేసి పెనవేసుకుపోయింది. తన నల్లని పొడవాటి కురులను అతడి మొహం మీద కప్పేసి రాయుణ్ణి కవ్విస్తుంది. ఉమ్, చిన్నగా లిప్స్టిక్ చెరిగిపోయిందంటే ఇసుక జనం ఆడిపోసుకుంటారు. చెరిగిపోయిన చోట పులుముకుంటే సరి. పులుముకున్నవి పావుగంటైనా ఆగేనా సామి? శీలా, ఇప్పుడు నువ్వెంత బాగున్నావో తెలుసా? ఏంతేంటి ఇంత ఈ పెదరాయుడి మనిషివి. రాయుడి స్టేటస్ నిలబెట్టాలా? మీ అమ్మగారు చూడు ఎంత పెద్ద సీరలు కడతాడో. నీ చిన్నపు సీరలు కడితే బయటోళ్ళకేమో గాని నాకు చిన్నతనంగా ఉంటాది. శీలవతిని పూర్తిగా ఆక్రమించేసుకుంటూ అన్నాడు. ఒక అవసరం తాలూకు అనివార్యత తనను ముందుకు నెడుతూ ఉంటే కొన్ని సంవత్సరాలుగా పెదరాయుడితోటి సాహచర్యం. దానికి మించిన సహజీవనం శీలవతి జీవనానికి ఆనందాన్ని కలగజేయకపోయినా భద్రతను భరోసాని కలుగజేస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా గుండ్రాజు అనే ఒక భయానకమైన నడవడిక కలిగిన మనిషి నుండి. అప్పట్లో తన కాళ్ల మీద తాను నిలబడాలని పెదరాయుణ్ణి సంప్రదించినప్పుడు ఆమె వైపు పైకి కిందకి చూశాడు. ఆమె అవసరాలు సమస్యలు ఇట్టే అర్థమయ్యాయి. ఆ క్షణానే పెదరాయుళ్లోని అంతర్గతమైన అనైతిక ఆలోచనలు వెలుగుచూశాయి. మొదట్లోనే పెదరాయుడు అంత మంచివాడు కాదని తెలిసినా ఊర్లో అతగాడి మీద అనేకమైన దొమ్మి కేసులు నమోదై ఉన్నాయని, చివరకు ఊరి పోలీస్ స్టేషన్లో రౌడీ షీట్ కూడా ఉందనే వార్త చెవినపడినా అవేమీ రోజు ఇంట్లో తాను అనుభవిస్తున్న భౌతిక దాడుల ముందు నిలవలేకపోయాయి.
మొగుడు పెట్టే చిత్రహింసలు తట్టుకోలేకపోతోంది. ఫుల్లుగా తాగొచ్చి భార్యను చితకబాదాడు. తలను గోడకేసి కొట్టడాలు, శరీరం మీద వాతలు పెట్టడాలు, గీరటాలు, రక్కడాలు, వీటన్నింటినీ తట్టుకోవడం తన వల్ల కావడం లేదు. వీటన్నింటికీ పరిష్కారం తనలాంటి బలహీనురాలు, ఏ ఆధారమూ లేని మనిషికి ఒక బలాఢ్యుడి అండ లేదా ఆత్మహత్య. ఒక మనిషిగా పిరికితనంతో ఆత్మహత్యకు పాల్పడటం తనకిష్టం లేదు. అందుకే శీలవతి తన నిర్ణయాన్ని సమర్థించుకుంటూనే ఉంది. అప్పటి నుండి పెదరాయుడికి భయపడి కొంతవరకు గుండ్రాజు వెనక్కి తగ్గుతూనే ఉన్నాడు. ఒక కన్నీటి తెర వెనకాల తన అనైతిక ధోరణి ఒక్కోసారి శీలవతిని కుంగదీస్తూనే ఉంది. కానీ ఇప్పుడు హాయిగా తినగలుగుతోంది. అత్తగారికి ఎంత తిండి పెట్టగలుగుతోంది. సమాజంలో ఎవరూ తనని మాట అనడానికి సాహసించని విధంగా నడుస్తూనే ఉంది. ఇంకా చెప్పాలంటే ఆనాడు అన్నీ ఆలోచించుకొని పెదరాయుడికి మతంలో గుమస్తాగిరికి చేరక తప్పలేదు. నెలకు ఇచ్చేది మూడు వేల రూపాయల జీతమే. అయినా తనకి మొగుడు నుండి అతగాడు పెట్టే చిత్రహింసల నుండి కొంత భద్రతను ఆశించి చేరింది. కానీ పెదరాయుడు అంతటితో ఊరుకోలేదు. శీలవతి మీద కన్నేశాడు. శరణుజొచ్చిన ఆడదాన్ని అలసత్వాన్ని అలసగా తీసుకొని చేయి పట్టుకున్నాడు. వయసులో ఉన్న అందమైన ఆడదాని దగ్గర కామంతో కళ్ళు కమ్మేసిన ఓ మానవ మృగం ఏం ఆశిస్తుందో అవన్నీ కోరుకున్నాడు. గుండె ధైర్యం చాలక ఎదురు చెప్పలేకపోయింది. తను పెదరాయుడికి తొత్తుగా మారిందని తెలిసిన తర్వాత గుండ్రాజు తన జోలికి రావడం తగ్గించేశాడు. అతడు ఇంట్లో చేసే అకృత్యాలన్నీ తగ్గుముఖం పడుతున్నాయి. క్రమంగా ఇంటికి రావడం కూడా తగ్గించేసి ఎక్కడెక్కడో తిరుగుతున్నాడు. కోమలికి కోడలి ధోరణి ప్రవర్తన మింగుడు పడకుండా ఉంది. కొడుకు ఇంటికి రాక ఎక్కడెక్కడో బయట తిరగడం కలిచివేస్తోంది. కానీ కోడలు సంపాదించి తెస్తే సుష్టుగా ఇంత తిని పడేస్తోంది ఇప్పుడు. నువ్వు మంచి, మీ అమ్మా నాన్నలు మంచి, అందుకే నిన్ను పెళ్ళాడాలనుకుంటున్నాను. అప్పట్లో కోటి చెప్పే కబుర్లు వింతగా అనిపిస్తూ ఉండేవి. ఇప్పుడు ఎక్కడున్నాడో, ఎలా ఉన్నాడో, తన కాళ్ల మీద తను బతుకుతూ మంచి జీవితాన్ని గడుపుతూ ఉండుంటాడు. కానీ తనే ఇలా తనది కాని జీవితాన్న సంశయించిన మనుషుల మధ్య ఇష్టం లేకుండా కోటి గుర్తుకు వచ్చినప్పుడల్లా శీలవతి తెలియని ఆవేదనను అనుభవిస్తూనే ఉంటుంది. రంగుల రాట్నం లాంటి జీవితాలు ఎగుడు దిగుడుల దారుల్లో పడుతున్నట్లు, తిరిగి లేవగలిగి అడుగులేస్తున్నట్లు శీలవతి ఇప్పుడు అలవికాని అనేక నైజాల మధ్య తదాత్మ్యం చెందుతూనే ఉంది. ఆమెలో అపరాధన భావం లేదు, పశ్చాత్తాపం అంతకన్నా లేదు. మొగుడి శాడిజం వల్ల అనేక అవస్థ పడడం, దాని నుండి విముక్తి కోసం పెదరాయుడిని దగ్గర చేరడం, అతనితో చేయి కలిపి అతని ద్వారా ఆ అడ్డును తొలగించుకోవడం, తొలగించిన వ్యక్తి అనివార్యంగా యావజ్జీవ కారాగార శిక్షను అనుభవించడం, ఇవేమీ శీలవతికి కృతకంగా అనిపించటం లేదు.
ఒక మధ్యతరగతి ఆడదానిగా ఓ సాధారణమైన మామూలు జీవితాన్ని ఆశించింది. కానీ అసాధారణమైన రీతిలో అనేకమైన వంచనలకు గురైన నిర్భాగ్యురాలు తను. ఎవరు అవునన్నా కాదన్నా తన వాదం తనది. అది తనకు సహేతుకం కూడాను. ఇప్పుడు ఏ ప్రతిబంధనాలు లేని ఏకాకి బతుకు తనది. కోటి ఇప్పటికీ తనను ప్రేమిస్తూనే ఉన్నాడు. జీవితంలో స్థిరపడినా ఇప్పటికీ పెళ్లి చేసుకోకుండా నిండుగా తనను మనసులో నింపుకునే ఉన్నాడు. ఇప్పుడు ప్రేమించిన కోటిని మనువాడకుండా ఉండటానికి ఏ కారణం కనిపించటం లేదు శీలవతికి. కోరి వచ్చిన కోటిని వివాహం చేసుకోవడం అనేది తన బతుక్కి భరోసాగా అనిపిస్తోంది. కోటితోటి మలి జీవితం స్వాంతనగా ముందుకు కొనసాగగలదన్న నమ్మకం ఏర్పడుతోంది. అనుకున్నట్లుగా ప్రేమించానని వచ్చిన కోటితో మూడు ముళ్ళు వేయించుకొని ముందుకు కదులుతోంది. ఎదురుగా కోమలి. ఇప్పుడు అత్తగారిగా ఆమె బాధ్యత తనకేమాత్రమూ లేదు. అయినా కొడుకు దుశ్చర్యల వల్ల ఆమె పడిన బాధలు, తనను గోడకేసి కొడుతూ ఉంటే నిలువరించలేక ఆమె పడిన ఆవేదన కళ్లల్లో మెదిలేసరికి చలించిపోయింది. తీవ్ర కలవరానికి గురవుతోంది. బిక్కుబిక్కుమంటున్న కోమలి బిత్తర చూపులు శీలవతిని విలచితురాలిని చేస్తున్నాయి. భర్త కోటి చేతిని అందుకుని కదులుతున్న ఆమె ఒక్క క్షణం ఆగి వెనక్కి తిరిగి రెండు అడుగులు వేసి పలికింది. మీ బాధ్యత మాది. మీరు మాలో ఒకరు. ఎప్పుడూ మీరు నాతోనే ఉంటారు. ఉండాలి కూడాను. తన ఉద్దేశాలను గౌరవిస్తాడన్న ఆశతో కోటి కళ్ళల్లోకి చూస్తూ అంది కోటి. నీ మాటే నా మాట అన్నట్లు శీలవతి చేతితో పాటు కోమలి చేతిని గౌరవంగా అందుకొని అడుగులు బయటకు వేస్తున్నాడు కోటి. ఎలా ఉంది మిత్రులు? ఈ కథ కనుక నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.